Welcome to BNR Properties. Present మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఒక 2 BHK independent house సేల్కి వచ్చిందండి. కేవలం 56 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు చాలా స్పేసెస్గా ఉంటుందండి. కార్ పార్కింగ్ కానీ, అలాగే హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్ కానీ. 106 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 56 లక్షలు మాత్రమే చెప్తున్నారు. 70-80% లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. ఉప్పల్ నియర్ బై చౌదరిగూడలో ఉంటుంది. అలాగే వరంగల్ హైవే కూడా దగ్గరలో ఉంటుంది. అలాగే near by schools and colleges, hospital, shopping malls, movie theatres అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో ఉంటుంది, ఇన్ఫోసిస్ దగ్గరలో ఉంటుంది. అలాగే జస్ట్ 15 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో నియర్ బై మనకు జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్, అలాగే అనురాగ్ యూనివర్సిటీ కాలేజ్. సో మనకు అన్ని కాలేజెస్ కూడా జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. నియర్ బై బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. చౌదరిగూడ మెయిన్ రోడ్డుకు ఉంటుందండి ఈ house. So direct owner property అండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాము. ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అన్ని విధాలుగా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. టోటల్గా ఇప్పుడు మనం చూసిన హౌస్ వచ్చేసి 106 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉంటుందండి. మనకు ఆపోజిట్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఉప్పల్ నియర్ బై చౌదరిగూడలో ఉంటుంది. 56 లక్షలు చెప్తున్నారు. ఇల్లు నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉన్నది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.